హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు Piduguralla cooking channel మళ్ళీ మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. ఇదిగోండి, కలర్ఫుల్గా ఆగపడుతున్నాయండి నిమ్మకాయలు. నిమ్మకాయ నిల్వ పచ్చడి చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. హెల్త్ కలమైన పచ్చడి అండి, నిల్వ పచ్చడి. ఇదిగోండి, నేను వచ్చేసి 10 కాయలు నిమ్మకాయలు తీసుకున్నానండి. 10 కాయలు, 10 కాయలు నిమ్మకాయలు అండి. ఇట్లా ఉండాలండి, కొంచెం ఇట్లాగా ఎర్రగా కొంచెం గ్రీన్గా ఉండాలండి. మరీ పండి కాదు, మరీ పచ్చి కాదు, ఇట్లా మోయనంగా ఉండాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇలా తుడుచుకోవాలండి. శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకోవాలి. నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకొని ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. నిమిషాలు, ఎందుకంటే ఏదన్నా తెమ్మున్నా అదంతా ఉన్నా శుభ్రంగా పోయిద్దండి. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకున్నామండి. కట్ చేసే విధానం కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఒక చెక్క తీసుకొని ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇట్లా ఇలా కట్ మీ ఇష్టం అండి, ఇలా కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ కావాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు. నేను ఇలా కాకుండా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను అండి. ఇట్లా చిన్న చిన్న పీసెస్గా ఈ నిమ్మకాయలోని ఇత్తులు తీసేయాలండి. ఇట్లా ఇత్తులు వస్తే పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నా. చూడండి, ఇలా చక్కగా ఇలా కట్ చేసుకోవాలండి నిమ్మకాయ. ఇదిగోండి, ఇట్లా ఇత్తులు లేకుండా, ఇదిగో ఇత్తులు కూడా లేకుండా క్లీన్గా తీసుకోవాలండి. నేను ఇత్తులు కూడా ఏం లేకుండా చూడండి, ఇట్లా శుభ్రంగా తుడుచుకొని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని నీట్గా ముక్కలన్నీ కట్ చేసుకొని ఇత్తులు లేకుండా ఇలా చేసుకోవాలండి. ఇట్లా ఒక ఇత్తు కూడా ఉండకూడదండి. ఇత్తుంటే మళ్ళీ చేదు వచ్చింది. కాయలు మంచిగా తెచ్చుకోవాలి. బాగున్నాయండి. చూడండి, కొంచెం నీరు బాగుందండి. మా ముక్కల్లో మాత్రం నీరు బాగుంది. ఇవి వచ్చేసి 10 నిమ్మకాయలండి. 10 నిమ్మకాయలు. ఇవి కొలత వేద్దామండి. కొలత వేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ జగ్గు, ఇదిగోండి ఈ జగ్గు తీసుకున్నా, జగ్గుతో కొలుస్తున్నానండి. ఇదిగోండి ఈ జగ్గుతోని కొలుస్తున్నా. ఎన్ని అవుతాయో చూద్దామండి. 2 అయినాయండి. 2 ఈ గ్లాస్తో 2 గ్లాసులు అయిందండి. ఇదిగోండి రెండో గ్లాసు. ఇదిగోండి ఫస్ట్ గ్లాసు, 2 గ్లాసులు. ఈ 2 గ్లాసులు అయిందిగా. ఇప్పుడు ఉప్పు కలుపుకుందాం. ఉప్పు వేసుకొని కలుపుకుందాం. ఇదిగోండి, అదిగోండి అలా అర గ్లాస్ అండి. అర గ్లాసు, ఈ గ్లాస్తో అర గ్లాసు ఉప్పు. ఉప్పు వేసాం కదా, కొంచెం చిటికెడంతా పసుపు అండి. చిటికెడంతా పసుపు, ఎంత ఒక్కరమైన పసుపు ఎక్కువ వేసుకోకూడదు. చిటికెడేసి ఇట్లాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి బాగా. ఇది కలుపుకొని కనీసం ఒక 10 రోజులు కానీ, 7 రోజులు కానీ, 15 రోజులు కానీ నిలవ ఇంతే ఉంటుందండి. ఇంతే బాగా ఉప్పులో ఊరాలండి. గల్లుప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోకూడదు నిమ్మకాయ పచ్చడికి. ఎప్పుడైనా గల్లుప్పు వేసుకొని ఊరబెట్టుకోవాలి. ఇది ఎన్ని రోజులైనా ఇట్లా నిలవ ఉంటుందండి, ఏం కాదు, చెడిపోదు, చాలా బాగుంటుంది. 5 రోజుల తర్వాత కలుపుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు 5 రోజులు ఉంచుతాను. కలిపి ఇలా పెట్టేస్తున్నానండి.
చూడండి, చక్కగా మనకి ఇదిగోండి ఎల్లిపాయలు, ఆయిల్ చల్లారిపోయిందండి. ఈ మొత్తం ఇలా పోసుకోవాలండి. చల్లార్చినాక పోసుకోవాలండి. ఇప్పుడు చేత్తో కలుపుతున్నానండి. చూడండి, ఇట్లా చేత్తో మన మామిడికాయ పచ్చడిలాగేనండి. చక్కగా చేత్తో కలుపుకుంటే బాగుంటుందండి. కొంతమంది స్పూన్తో కలుపుతారు. స్పూన్తో కూడా ఇందాక దాకా నేను కలిపా కదండి. ఇప్పుడు చేత్తో కలిపితే ఏదన్నా ఉంటే చేత్తో అయితే వెళ్ళిపోయిద్దండి. చక్కగా చూడండి, అస్సలు నిజంగా చెప్తున్నానండి, మంచి స్మెల్ ఎంత బాగుందంటే సూపర్ స్మెల్ అండి. అస్సలు కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగుందండి. చూడండి, నిమ్మకాయ పచ్చడి ఇలాగే తినాలి, ఇలాగే తినేయాలనిపిస్తుందండి. అంత నోరు ఊరిపోతుందండి నిజంగా అండి. దీన్ని ప్రిపేర్ చేసుకోండి. చక్కగా రెడీ చేసే విధానం అంతా చూపించానండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి ఇది. ఇది ఒక సీసాలో పెట్టుకుంటే, ఈ నిమ్మకాయ పచ్చడి వరకు సీసాలోనే పెట్టుకోవాలండి. సీసాలోనే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చక్కగా మనం కలిపేసాం, ఇంక అయిపోయిందండి, ఇంక అయిపోయింది. ఇది తీసుకొని జాడీలో పెట్టుకుంటే సూపర్ అండి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. అస్సలు నిజంగా అండి సూపర్గా ఉందండి, చాలా బాగుంది. పుల్ల పుల్లగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ప్రిపేర్ చేసే విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. చూస్తుంటే నోరూరిపోతుంది. దీన్ని తయారు చేసే విధానం చూడండి. బాయ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.